భోజనాలు. ఆ వేళ బ్లూ కలర్ పలచని చీరకట్టుకున్న ఆ వరలక్ష్మి మా అందరికీ ఆవకాయ వేసి హరి అనుమోలకు మట్టుకి మాగా ఇస్తుంది. మాతో పాటు తింటున్న ఆ యంగ్ ప్రొడ్యూసర్లతో పాటు కూర్చున్న సత్యం గారు, ఇదేదో తాటకిల్లు అనుకుంటాం కానీ వరం గారికి పదిహేను ఎకరాల బాగాని ఊళ్ళో బోల్డు పలుకుబడి ఉన్నాయంట అన్నాడు. తింటాగిన హరి, ఇదంతా మీకెలా తెలుసు అన్నాడు. పొడన్నంలో పెరిగేసుకుంటున్న తమ్ముడు సత్యం, మీరు అక్కడ షూటింగ్లో ఉంటారు బాగానే ఉంది, మాకు ఇక్కడ పనే ఉంటుంది, ఈవిడిచ్చే టీలు తాగుతా పత్రికా రిపోర్టర్ లాగా వీడిని రకరకాల ప్రశ్నలతో తెగడుగుతుంటే ఇవన్నీ బయటకు వస్తున్నాయి అన్నాడు. ఈలోగా అక్కడికి వచ్చిన అక్కిరాజు, ఆ మధ్యప్పుడు ఊరికి సర్పంచ్గా కూడా నిలబడదాం అనుకుంది, ఆ వరాన్ని చూస్తా కదా అన్నాడు. నవ్వేసిన వరం, అనుకున్నమాట నిజమే కానీ ఇంకా పని అవ్వలేదులేండి అంతే. నువ్వు తలుచుకుంటే అదెంత పని అంటా వెళ్ళిపోతుంటే అతను నాపి నేను రేపటి నుంచి నాకు మీతో బోల్డు పని అన్నాను. ఇందాక పంపేసిన పడవల్ని మళ్ళీ వెనక్కి లాక్కురావాలా ఏంటి అన్నాడు. కాదండి బాబు, ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ తిరిగి రేపు సినిమాలో వచ్చే టైటిల్ షాట్స్ తీయాలి.